గాంధీ గారు నమస్తే అండి. మరి గత కొన్నాళ్ళుగా కురుస్తున్న వర్షాల దృష్ట్యా అమరావతిలో పెద్ద ఎత్తున వరద నీరు చేరిందని, ఈ అమరావతిలో నిర్మాణాలన్నింటిలోని కూడా వరద నీరు వచ్చి రోడ్లు కూడా కనిపించని పరిస్థితి ఉందని చెప్పి ఈ మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త కానీ అలాగే వైసీపీ నాయకులు కానీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ఎలా చూస్తారు అసలు ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా?
మంగళగిరి వచ్చిన సమన్వయకర్త ఎవరు అనుకున్నారు? ఆయన యామారెడ్డి గారు, దొంతిరెడ్డి యామారెడ్డి గారు అని ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఎటు వెళ్ళారు? ఎస్ఆర్ఎం కాలేజీ పైకి వెళ్ళారు. అటు నీరుకొండ గట్టాదరికి, గట్టి దరినేమో ఎస్ఆర్ఎం కాలేజీ ఉంది, గట్టాదరికి వెళ్ళాడు ఆయన. ఆ దరికి వెళ్ళినప్పుడు అటు ఆ కొండవీటి వాగు మొత్తం ఆ లాము మీదగా వచ్చింది కదా, అక్కడ ఏదో అటు ఒక వంతెన కింద మట్టి పూడికబడి నీళ్లు నిలిచినాయి. అవి వాళ్ళ సుక్క నీరు ఉన్నాయా? అదే మరి ఇది చెప్పగానే మరి ఆయన మంత్రివర్యులు మరి నారాయణ గారు వచ్చి అమ్మటే దాన్ని తొలగించేశారు. మరి అది తెలుగుదేశం పార్టీ కర్తవ్యం అంటే వాళ్ళ పని వాళ్ళు నెరవేర్చేటట్టుగా చేస్తున్నారు, అంతే తప్ప ఈ వైసీపీ నాయకులు ఎప్పుడూ అబద్ధాలు ఆడటం, ఈ రాజధాని మీద ఇషం చిమ్మటం, రాజధాని మీద బురద చిమ్మటం వాళ్ళ పని. రెండో పని లేదు. ఇప్పుడు వాడు ఒకడు ఉన్నాడు, వాడి పేరేంది?
చేతిరెడ్డి అండి.
కేతిరెడ్డి. ఆ కేతిరెడ్డికి మరి మొన్న చూసావా లేదారా బాబు, నీకు ఒక ముసలాయన ఇచ్చాడు, నీకు 80 ఏళ్ళ ముసలాయన నిన్ను అడిగాడు, పుల చేపలంటే ఎక్కడ ఉంటాయో తెలుసా నీకని. నువ్వు కూడా 5 సంవత్సరాలు ఇక్కడికి వచ్చావు పరిపాలనకి, నువ్వు కూడా ఎమ్మెల్యేగా ఉన్నావుగా, మరి ఇక్కడికి వచ్చి ఏమాత్రం పుల చేపలు పట్టా? మరి అయాలు ఎందుకు చెప్పాలా నువ్వు? అసెంబ్లీలో చెప్పొచ్చు ఆ రోజు. అసెంబ్లీలో మరి మీరు అసెంబ్లీ జరిగేటప్పుడు మరి ప్రశ్నోత్తరాల సమయంలో ఇక్కడ పుల చేపలు దొరుకుతున్నాయి నాకు, మరి పుల చేపలు పండుతాయాడా, మరి రొయ్యలు ఈ చేపలు పండుతాయి, కానీ ఇక్కడ ఏమి ఇది మెరక ప్రాంతం కాదు, మరి ఇక్కడ రాజధానికి పనికిరాదని ఆ రోజు ఎందుకు చెప్పాలా నువ్వు?
నిర్మాణాలు లేవు.
ఆ రోజు చెప్పావా? మరి మీరు ఎందుకు ఇచ్చారు పేదలకి మరి సెంటు భూములు? ఎవరిని అడిగి ఇచ్చారు? R5 zone అని పెట్టి ఎవరిని అడిగి ఇచ్చారు? దేనికి ఇచ్చారు మీరు? అంటే ఆ పేదవాళ్ళ మొత్తాన్ని ముంచటానికి మీరు ఇచ్చింది, అంతేనా? మరి లేకపోతే ఎందుకు ఇస్తారు మీరు? మరి అది పైపెచ్చి ఆ రోజు ఏం చెప్పారు మీరు అందరూ? బ్రహ్మాండమైన రాజధానిలో మేము సెంటు భూములు ఇస్తుంటే చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు, పేదవాళ్ళు ఉంటాం ఇక్కడ, ఇది మురికి కోపం అని చెబుతున్నారు వాళ్ళు అని మీరు బుర్ర దింపారు ఆ రోజు కూడా. మరి ఏం చేశారు మీరు? దేనికి ఇచ్చారు పేదవాడికి? దేనికి ఇచ్చారు? వాడు కట్టుబట్టలతో బయటికి పోవాలని ఇచ్చారా? మీరు మాట్లాడే మాటలు ఒకటైనా శుద్ధంగా లేదు, భాష తప్పుడు భాష మాట్లాడతారు మీరు. మీరు ఎవరైనా సరే. మరి ఇన్ని కేసులు ఎవరు ఏ పార్టీ మీద ఉన్నాయా?
ఎన్నో పార్టీలు ఉన్నాయి మన స్వతంత్రం వచ్చిన తర్వాత. మరి ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ ఉంది, అంతర్జాతీయ బాగా జాతీయ పార్టీ అది. వాళ్ళ మీద ఇన్ని కేసులు ఉన్నాయా? ఏదో 1-2 కేసులు ఉన్నాయి, కాదని అంటలా. బోఫర్స్ కుంభకోణమైనో టెలికాం కుంభకోణమైనో ఇట్లాంటివి ఉన్నాయి, అవి కూడా నిరూపితం అవలా. మరి మీరు ఇవాళ ఎంతమంది ఉన్నారు మీ నాయకులు? మీది ఒక ప్రాంతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీలో మీరు ఎంతమంది ఇవాళ జైలు చేసి వచ్చారు, ఎంతమంది మీద ఇంకా కేసులు ఉన్నాయి, లిక్కర్ స్కామ్ ఏంది, ఇసుక స్కామ్ ఏంది, మరి మైనింగ్ స్కామ్ ఏంది, ఎన్ని స్కాములు ఉన్నాయి మీ మీద? అదైనా గుర్తు తెచ్చుకోండి రా బాబు. మీరు మీ ఇష్టానుసారం మాట్లాడితే సరిపోదు, న్యాయం ధర్మంగా మాట్లాడుతూ నేర్చుకోండి.
అంటే అమరావతి మునిగిపోయింది, ఈరోజు అక్కడ పనులు కూడా జరగట్లేదని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అమరావతి దృష్టికి రావడానికి ప్రధాన కారణం చంద్రబాబు అని చెప్పేసి అంటూ ఉన్నాడు ఆయన.
చంద్రబాబు గారు ఎప్పుడో పెట్టాడు అమరావతి అనేది పేరు, ఇవాళ కాదు, 2015లోనే పెట్టాడు. ఆయన ఆయాల వర్కులు చేశాడు, ఎన్ని బిల్డింగ్లు కట్టాడు. మీరు అన్ని అబద్ధాలు ఆడారు, అక్కడ ఏమి కట్టలేదు, రాయి మీద రాయి పెట్టలేదు, అంత గ్రాఫిక్సేనని. మరి మా మహిళలు అన్నారు మిమ్మల్ని వచ్చి దూకండ్రా బాబు, బతికితేనేమో గ్రాఫిక్స్, బతకపోతేనేమో ఇదని. మరి మీరు ఏం చేశారు? అంబటి రాంబాబు గారు మా జిల్లా వాడే, వాడు ఒక పరమ చండాలుడు, చండాలలో కూడా ఫస్ట్ రకం. వాడు ఎందుకు మాట్లాడతాడో కూడా తెలియదు. వాడికి ఎన్నిసార్లు చెప్పినా వాడికి సిగ్గు శరం లేదు. దేనికి మాట్లాడతాడు వాడు? ఒక మాజీ మంత్రి రాష్ట్రానికి. మరి వాడికి నీటిపారుదల శాఖ మంత్రి ఇస్తే పోలవరం గురించి అడిగితే ఏం చెప్పాడు? అసలు వాడికి ఏమైనా తెలుసా? క్యూసెక్కులు అంటే ఏందో తెలుసా వాడికి? తెలియదు కదా. మరి అందుకని మీరు నేర్చుకోండి. మీరు ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి మీ వైసీపీ వాళ్ళు. మీ ముఖ్యమంత్రికే భాష సరిగా రాదు, యాస సరిగా మాట్లాడడు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు, ఏం మాట్లాడతాడు? మీరు అన్ని తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ రాజధాని మీద బురద మీరెవరే? మీరెవరు? ఇది 5 కోట్ల ఆంధ్రులది ఈ రాజధాని. భూములు ఇచ్చింది రైతులు. మీ నాయకులు ఎవడన్నా ఇచ్చాడా చెప్పండి? ఈ రాజధానిలోనే మీ నాయకులు ఇచ్చారు. మీ రాజధానిలో మరి మా ఈయన ఉన్నాడు కదా శ్రావణ్ కుమార్ గారు, ఆయన ఏమైనా 10 ఎకరాలు కొనిచ్చాడా? కొని ఇక్కడ ఏమైనా రాజధానికి భూమి కట్టుకోండి అని ఇచ్చాడు ఏమన్నా? ఇవ్వలేదు కదా. మీ ప్రజాప్రతినిధులు ఆఫీసర్స్ ఎవ్వడూ మా రాజధానికి ఇవ్వలేదు కదా. ఇక్కడ స్థానిక రైతులే ఇచ్చారు భూములు. వాళ్ళకి లేని చెప్పి మీకేంది? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు మీరు?
అంటే ఇంకా వాళ్ళు మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నారంటారా ఈ అమరావతి మీద చేస్తున్న దుష్ప్రచారం చూస్తూ ఉంటే?
వాళ్ళు ఎప్పుడు మూడు రాజధాని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేను కనుక వస్తే మొత్తం దోషం చేస్తాను, ఎక్కడున్నా సరే మా మీద కేసులు పెట్టిన వాళ్ళు కూడా సప్త సముద్రాలు ఒకడున్నా కానీ లాక్కొస్తాను అంటున్నాడుగా. మరి అసలు నేర్పిందే మీరుగా కేసులు ఆంధ్ర రాష్ట్రం మీద. ఇప్పుడు మేము మా హక్కుల కోసం మేము రాజధాని భూములు ఇచ్చాం, రాష్ట్రానికి భూములు ఇచ్చాం. ఏ చంద్రబాబు నాయుడుకో ఏ జగన్మోహన్ రెడ్డికో ఇవ్వలేదు. మరి మేము ఇచ్చింది ఎవరికి? రాష్ట్రానికి ఇచ్చాం. మరి మా మీదే మీరు మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే జగన్మోహన్ రెడ్డి మీద నువ్వే మరి కేసులు పెట్టి మరి జైల్లో వేయించి, నన్నే వేయించావు ఒక జైల్లో, నువ్వు 4 సార్లు జైల్లో వేయించావు నన్ను.
36 కేసులు పెట్టించావు. దేని పెట్టించావు నువ్వు? అసలు నేర్పింది నువ్వు, ఒక రౌడీ రాజ్యంలాగా చేసింది నువ్వు, ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసింది నువ్వు, అప్పుల రాష్ట్రం చేసింది నువ్వు, అప్పులు కుప్పలు చేసావు నువ్వు రాష్ట్రాన్ని. ఏమన్నా ఎక్కడన్నా ఇప్పుడు 3 రాజధానులు అన్నావు, ఎక్కడైనా ఒక రాజధాని డెవలప్ చేసావా? శాసన రాజధాని కానీ, మరి అవతల మరి న్యాయశాఖ రాజధాని కానీ, ఈ రాజధాని కానీ ఏదైనా డెవలప్, వైజాగ్లో కానీ డెవలప్ చేసావా? ఎక్కడ నువ్వు చేసింది ఏమి లేదు.
అంటే కేసులు పెట్టి వీళ్ళే అడ్డుకున్నారని చెప్పేసి అంటున్నాడు ఆయన.
అసలు మొత్తం అడ్డుకుందా ఆయన. మరి ఇప్పుడు కూడా చెబుతున్నాడు ఆయన, నేను మళ్ళీ వస్తే రాజధానిని ధ్వంసం చేస్తాను, నేను ఉంచను, మళ్ళా కనుక నేను గెలిస్తే ఏ ఆఫీసర్ని కానీ, ఏ పోలీసు, ఏ ఐపీఎస్ వాళ్ళని కానీ వదిలిపెట్టను, నేను ఎక్కడున్న పట్టుకొస్తానని చెబుతున్నాడుగా, టీవీ సాక్షిగా చెబుతున్నాడు కదా. మరి ఇంకా అంతకంటే నిదర్శనం ఏముంది జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు? మరి ఆయన చేసేవన్నీ అసత్య ఆరోపణలు.
అంటే తేలికపాటి వర్షాలకే రోడ్లు కూడా మునిగిపోతూ ఉన్నాయి, ఐకానిక్ టవర్స్కి సంబంధించి చేపల చెరువు వల్లే దర్శనం ఇస్తూ ఉన్నాయి ప్రతి నిర్మాణం కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు అందరూ.
ఇప్పుడు మన ఇంటి ముంగల సైడ్ కాలం ఉంది, వినండిరా మీరు బాగా వినండి మీ వైసీపీ వాళ్ళు. మన ఇంటి ముంగల సైడ్ కాలం ఉంది, వానకు వచ్చేటప్పుడు నీళ్ళు వస్తాయా రావా? అట్టే ఇక్కడ పునాదులు తీశారు, పునాదుల్లో నీళ్ళు నిలబడతాయి వర్షం పడ్డప్పుడు. మరి ఇవాళ రాండి, ఎక్కడైనా చుక్క నీరు ఉందో చూపిద్దరు కానీ మీరు ఇక్కడ 33,000 ఎకరాల్లో చెరువుల్లో ఉంటాయి, మీరు తీసేదే చెరువులుగా. ఇప్పుడు వడ్డమా చెరువు ఉంది, వందల ఎకరం ఉంది అది. మరి తానపల్లి చెరువు ఉంది, 25-30 ఎకరాలు ఉంది అది. అట్లాంటి చెరువుల్లో నీళ్లు ఉంటాయి. మరి శాఖమూరు చెరువు ఉంది, నీళ్లు ఉంటాయి వాటిల్లో. నీళ్లు ఉంటాయి, ఏం చేస్తాయి వర్షం పడ్డప్పుడు? మరి ఇవాళ రాండి చూపిద్దరు కానీ ఎక్కడైనా సరే కుంటల్లో తప్ప పునాదుల్లో తప్ప ఎక్కడైనా చుక్క నీరు ఉందేమో. మరి మీరు చెప్పిన మాట నిజమే అయితే మరి ఎస్ఆర్ఎం కాలేజీ సెలవు ఇవ్వాలా, ఇట్టు కాలేజీ సెలవు ఇవ్వాలా, మరి ఇంకో కాలేజీ సెలవులు ఏమైనా ఉన్నాయా? ఆఫీసర్లకు కానీ మరి చదువుకునే పిల్లలకు కానీ ఎవరికైనా సెలవులు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఇవ్వనప్పుడు మీకేంది? మీరు ఎట్ట చెబుతారు అసలు? ఇక్కడ నీళ్ళు ఉన్నాయని ఎట్ట చెబుతారు మీరు? ఇక్కడ ఉన్న రైతులు మొత్తం ఎర్రోళ్ళ? మేమంటే మేము ఎన్నాళ్ళ నుంచి బతకలేదా? నీళ్ళలో బతికామా మేము? చేపలు పట్టుకొని బతికామా? పరమ దరిద్రులు మేము. అరటికాయ, దొండకాయ అన్ని కూరగాయలు అమ్మి 196 రకాలు అమ్ముకొని బతికాము మేము ఇక్కడ పంటలు పండించి. నీలాగా దద్దమ్మలాగా రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము తింటా బతకలా మేము. కష్టపడి బతికారు ఇక్కడ రైతులు మొత్తం, రైతు కానీ రైతు కూలీలు కానీ. దద్దమ్మ మాటలు మాట్లాడబాకు కేతిరెడ్డి, నువ్వైనా అంబటి రాంబాబుగా నువ్వైనా రా. నువ్వు మొన్న వచ్చావంట, వచ్చి నాకు తెలిస్తే నేను వచ్చేవాడిని, ఎవడు చెప్పకుండా వచ్చావు నువ్వు. నాకు తెలిసినడితే నేను వచ్చి నిన్ను నిలేసేవాడిని ఖచ్చితంగా, నేను చెబుతున్నా. నువ్వేమనుకుంటున్నావేమో? మీరు మాజీ ప్రజాప్రతినిధుల దాకా మాట్లాడుతూ నేర్చుకోండి. ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడండి, ఉన్న సత్యాలు మాట్లాడండి, అసత్యాలు మీకు ఎందుకు? జై అమరావతి, జై జై అమరావతి.